మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజున నా గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఎందుకు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నాకేదో ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని, ఆ స్క్రిప్ట్ ద్వారా నేను మాట్లాడుతున్న మాటల మొత్తం వెనుక ఎవరో ఉన్నారు విధంగా మాట్లాడుతూ అనేది ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే మాట్లాడే దాంట్లో కూడా 4.5 సంవత్సరాల పాటు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళేటప్పుడు అనేక విధాలుగా మాట్లాడతారు, మూటలు సంపాదించుకుంటారనే విధంగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నా గురించి నీకు తెలుసో లేదో కానీ నా రాజకీయ జీవితం తెలిసిన పుస్తకం. సంపాదన కోసమో పదవుల కోసమో ఏదో విధంగా అరువులు చాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నాకు ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన 4.5 సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోవటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఎప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళ పొగడాలను లేకపోతే ఒకళ్ళని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. నేను మాట్లాడేటువంటి ముందుగా ఎవరికి పదవులు అనేకమైనటువంటి పదవులు ఇచ్చామని చెప్పేసి నేనేదో మాట్లాడుతున్నాను. నేను పదవులు ఇవ్వాలనే మాట మాట్లాడలేదు. నేను ఇప్పుడు ఎమ్మెల్సీనే, అదేవిధంగా శాసన మండలికి సంబంధించినటువంటి విప్పుని. పదవులు ఇవ్వాలనే మాటను ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి ఒకటే, నా మనోవేదనల్లో ఒకటే. ఎందుకంటే నీకు నా గురించి మాట్లాడే అర్హత లేదేమో నేను అనుకుంటున్నాను. ఎప్పుడొచ్చావు రాజకీయాలకి ఆలోచించు. 2009లో ఎమ్మెల్యేగా పోటీ చేశావు.
నా యొక్క రాజకీయ చరిత్ర చూస్తే 1985 నుండి రాజకీయంలో నేను ట్రేడ్ యూనియన్కు సంబంధించినటువంటి ఒక నాయకుడిగా, ట్రేడ్ కార్మికుడిగా నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. నా రాజకీయ చరిత్రలో గెలుపు ఓటములు ఉన్నాయి. నా రాజకీయ చరిత్రలో అనేకమైన అవమానాలు, ఆటుపోట్లు ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి మెప్పు కోసమో ఎవరి లబ్ధి కోసమో రాజకీయాలు చేయలేదు. నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది. నా ఆలోచన విధానం ఒకటే. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ దేశ సంపదలో భాగం కావాలి. ఈ దేశంలో ఉంటే అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి. వాళ్ళ ఆర్థికం కానివ్వండి, సామాజికం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, చెందాలంటే ఆలోచన విధానంతో ఒక పేద వర్గానికి సంబంధించి, ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఈ రోజున నేను ప్రయాణం చేస్తున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావు? ఎంపీకి సంబంధించినటువంటి పదవి ఇస్తానన్నారు, తీసుకోవట్లేదు అనే పరిస్థితి మాట్లాడావు. అదే చెప్తున్నా నేను, పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను మాట్లాడిందో ఒకటే, బీసీలకు సంబంధించి పదవులు ఇవ్వలేదనే మాట ఎక్కడ మాట్లాడలేదు. పదవులు ఇచ్చారు, కానీ పదవులకు తగ్గట్టు గౌరవం కానివ్వండి, పదవులకు సంబంధించినటువంటి పవర్స్ సంబంధించి వాళ్ళ అధికారాన్ని రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా అధికారంలో కానివ్వండి భాగస్వాములు కావాలంటే తగిన ప్రాధాన్యత కూడా ఇవ్వాలి. ఆ ప్రాధాన్యత ఇస్తున్నారా లేదన్నట్టు నేను ప్రశ్నించాను. నేను ఈరోజు చెప్పటం కాదు, వాస్తవాన్ని చెప్పాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా. ఈరోజు నాకు బీసీ సంబంధించి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారంటే అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను చూసి బీసీ వర్గాలు తప్పనిసరి కూడా ఆకర్షితులవుతారు అనేటువంటి ఆలోచనతో పార్టీ ఇచ్చినప్పుడు కూడా బీసీ వర్గాలకి 2019కి ముందు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నమ్మాం, బీసీ వర్గాలందరూ ఓటేసాం, బీసీ వర్గాలను కష్టపడి కూడా చేసిన పరిస్థితుల్లో గౌరవం ఇవ్వటం లేదనేది నేను మాట్లాడా, కానీ పదవులు ఇవ్వలేదన్న మాట నేను మాట్లాడలేదు.